Praise Lord everyone, how are you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. ఈ వీడియో కూడా దసరా హాలిడేస్ వ్లాగ్ అనమాట. ఆ రోజు చెల్లికి వీక్ ఆఫ్, సో తన బుక్స్ అవన్నీ చూపిస్తుంది. సో మీలో ఎంతమంది బుక్స్ చదివే అలవాటు ఉంది తప్పకుండా చెప్పండి. నాకు బుక్స్ చదవడం ఇష్టం అండి, కానీ నేను ఎక్కువగా ఇంగ్లీష్ని ప్రిఫర్ చేయను, మోస్ట్లీ తెలుగే ప్రిఫర్ చేస్తాను. ఒకవేళ కొన్నా చదివినా కూడా. నా దగ్గర కూడా కొన్ని బుక్స్ ఉన్నాయి, లైక్ స్టీఫెన్ పాల్ గారిది, తర్వాత సతీష్ కుమార్ గారిది, ఇలాంటి కొన్ని బుక్స్ ఉన్నాయి కదా నా దగ్గర. దేవదాసాయి గారిది, ఈ బుక్స్ ఉన్నాయి నా దగ్గర. సో అవి కూడా నేను అప్పుడప్పుడు చదువుతూ ఉన్నాను అనమాట. తెచ్చుకున్నాను కానీ బుక్స్ అన్నీ కంప్లీట్గా చదవలేదు. సో అప్పుడప్పుడు చదవడము, మళ్ళీ పెట్టేయడము, గుర్తొచ్చినప్పుడు తీయడము చేస్తున్నాను. ఒక్కోసారి మోటివేషన్ వస్తుంది అనమాట, ఎలాగైనా కంపల్సరీగా మనం ఈ బుక్ చదవాలి, లేదా డైలీ ఒక్కసారి బుక్ చదివితే బాగుంటుంది అనిపిస్తుంది. మళ్ళీ ఇంకొక థాట్ ఏమొస్తుందంటే, ఇవన్నీ కాదు, ఫస్ట్ మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి, హోలీ బైబిల్. ఈ బైబిల్ చదవాలి ఫస్ట్, ఈ బుక్ మనకి మెయిన్ ఇంపార్టెంట్ అని అనిపిస్తుంది. సో అలా నాకు నాకే రెండు థాట్లు వస్తాయన్నమాట.
How wow, ఏముంది హౌస్లో? ఏమీ లేవు. వెళ్ళి ఆడుకోండి. ఓకే.
అమ్మ దగ్గరికి వెళ్తే బోలెడన్ని ఆటలు ఆడుకుంటారు పిల్లలు, అంటే స్క్రీన్ టైం తక్కువ ఉంటుంది కదా, సో అందుకని ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీస్ బాగుంటాయి అన్నమాట. నేను ఇంటికి వెళ్తే అస్సలు ఏ పని చేయడమే కుదరదు, ఎందుకంటే అమ్మ అన్నీ టైం టు టైం తను చేసేసుకుంటుంది. సో మార్నింగ్ లేవ్వడము, తన హో మొత్తం హౌజుల్ వర్క్స్ అన్నీ ఫినిష్ అయిపోతాయి. బై టెన్ వరకు తను అన్నీ ఫినిష్ చేసేసుకుంటుంది. చాలా ప్రొడక్టివ్గా ఉంటుంది, చాలా ప్రొడక్టివ్గా అసలు టైంకి అయిపోతాయి అన్ని పనులు. బైబిల్కి ఎక్కువ సమయం కేటాయించడం, అండ్ తను ఏమైనా పాటలు వస్తే, తనకి ఏమైనా పాటలు నచ్చితే దేవుడి పాటల పుస్తకం ఒకటి ఉంటుంది, సో దాంట్లో పాటలు రాసేసుకుంటుంది. అండ్ then ఇంకేంటి, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఒక వచనం చదివే తన వర్క్స్ అన్ని స్టార్ట్ చేస్తుంది. బయటికి వెళ్ళడం అయినా సరే బై వర్డ్ ఆఫ్ గాడ్తోనే తను ఇవన్నీ చేసుకుంటుంది అనమాట. ఎందుకో షేర్ చేయాలనిపించింది.
ఇలా బయటకు లాగేయాలి.
ఇక్కడ నాకు చెల్లి ఫస్ట్ స్టెప్ చైన్ ఎలా అల్లాలన్నది నేర్పించింది అనమాట. సో అది నాకు గుర్తుంటుందని నేను కూడా చిన్న బిట్ అలా క్యాప్చర్ చేసుకున్నాను.
ఫిష్.
ఇప్పుడు అలా తిప్పాలి మాది.
ఈ పక్కక
బ్యాక్గ్రౌండ్లో ఏడుపు మా చిన్నది, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది.
ఓయ్.
ఏదో ఒకటి కావాలన్న దానికి ప్రతి దానికి ఏడుపే.
ఫస్ట్ ఫిష్ వేసి కాసేపు అలా ఉంచాలా?
నీరు దిగిపోద్ది కదా.
చికెన్ లాగే కదా.
ఉమ్.
గట్టిగా పట్టుకో. మరి ఇంకేంటి, ఇరిగిపోతే ఒకటి తీసే ఇదా తిను.
సరిపోద్ది కారం.
ఆ రోజు ఈవినింగ్ అంటే డిన్నర్లోకి ఫిష్ కర్రీ చేసిందమ్మ. చాలా చాలా బాగా కుదిరింది. ఫుల్ రెసిపీ క్యాప్చర్ చేయలేకపోయాను పిల్లలతో కదా, సో అటు ఇటు ఉండడం వలన కుదరలేదు. లాస్ట్కి దించే ముందు వెల్లుల్లిపై జీలకర్ర దంచింది వేసిందనమాట.
అంతే, వేడి వేడి అన్నంలో.
వేడిగా సర్వ్ చేసుకున్నాను చేపల కూర, బాగుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See you all in next video. Bye bye. Praise God. Amen.